ఎవళ్ళన్నా నీ వెనక పోయినారా? నన్ను తిట్టిన కొంతమంది ఆడ మనుషులు తీసుకొని పోయినారు. నీ బతుకు ఈటికి దిగజారింది. నీ బతుకు, నేను రెడ్డి నువ్వు రెడ్డి. ఒక మహిళను తిట్టే ఆ మహిళను తిట్టిన ఆడోళ్ళని వేసుకొని నువ్వు పోతావు, పోయి మళ్ళీ రీ రిపీట్ ట్రోల్ చేస్తావు నన్ను. ఏమైతుంది? నువ్వు ట్రోల్ చేస్తే ఒక పదివేల మంది నాకు సోషల్ మీడియా వ్యూవర్స్ పెరిగినారు అంతే, నాకేం నష్టం జరగదు. నువ్వు ఏమన్నా చెయ్యి, మేము నీతి నిజాయితీగా పని చేస్తాము. పార్టీలో నీతి నిజాయితీగా పనిచేసే వాళ్ళందరితో కలిసి పని చేస్తాము. వాళ్ళతో పాటు కింద కూర్చోబెట్టి కింద కూర్చుంటాము, రోడ్డు మీద కూర్చోబెట్టి రోడ్డు మీద కూర్చుంటాము, వాళ్ళ కోసం పని చేస్తాం. కానీ ఇక్కడే ఉండి ఇక్కడే ఉండి ఇక్కడ పార్టీని దొంగ దెబ్బ తీయాలనుకుంటే మాత్రము మీ చరిత్ర మొత్తం బయటకు వస్తుంది. పార్టీలో నూటికి తొంభై తొమ్మిది మంది నిజాయితీ పరులు ఉంటే ఒక్క కలుపు చెట్టు వల్ల పార్టీని పాడలేపాలనుకుంటున్నారు. ఇది మీరు అందరూ గ్రహించండి, అందరూ గ్రహించాల. ఇట్టంటోళ్ళ వల్లనే ఇరవై సంవత్సరాలు పార్టీ అధికారంలోకి రాలేదు అని అంటే ఇట్టంటోళ్ళ వల్లనే. నేను ఒకరోజు క్యాంపెయినింగ్ చేస్తా ఉంటే ఆ వ్యక్తి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులంటూ నాకు ఇంట్రడక్షన్ ఇచ్చినారు. కానీ క్యాంపెయినింగ్ లో ఎక్కడా తిరగల. మళ్ళా కండువా మాత్రం తెలుగుదేశం పార్టీది ఆల్ రౌండ్. ఆ తర్వాత ఎలక్షన్ అయిపోయినాక నాకు అర్థమైందంటే ఆల్రెడీ ఆయన వైసీపీతో మ్యాచ్ ఫిక్సింగ్ కాబట్టి క్యాంపెయినింగ్ లో డైరెక్ట్ రాడు, పదవులకు దానికి మాత్రం తెలుగుదేశం పార్టీ అంటారు, అండర్ గ్రౌండ్ లో మాత్రం మ్యాచ్ ఫిక్సింగ్. అందరివి డీటెయిల్స్ నా దగ్గర ఉన్నాయి. వాళ్ళు ముప్పై ఏళ్ళ సీరియస్ సీనియర్స్ అయినా ఏం పెద్ద ఫలితం లేదు, జస్ట్ ఇప్పుడు వచ్చినా కూడా ఏం ఫలితం లేదు. వెరీ క్లియర్, ఇదా అదా. ఇది అయితే మాత్రము ఫుల్ హానెస్ట్ గా మనము మన తెలుగుదేశం పార్టీకి పని చేస్తాము. రాబో కాలం రాబో కాలం ఎంతవరకు ఉందో అంతవరకు మనం తెలుగుదేశం పార్టీని కడపలో నిలబెట్టబోతున్నాం. కడపలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తే ఎమ్మెల్యేగా ఉంటాడని చెప్తున్నాను ఈ సందర్భంగా మీ అందరికీ. చివరిగా ఈరోజు ఈ యొక్క ప్రమాణ స్వీకారం చేస్తున్న ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనం అందరము ఒక టీం లాగా ఏర్పడి ఒక టీం లాగా ఏర్పడి ఒకరం ఒకరం బ్రదర్ అండ్ సిస్టర్స్ లాగా పనిచేస్తూ మనం అందరం ఒక్కటేసారి స్ట్రాంగ్ గా ఈ తెలుగుదేశం పార్టీలో అందరం కలిసి అయిదామని కోరుకుంటా ఉన్నాను. Thank you very much ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి.